సత్యమన్న ముప్పైవ వర్ధంతి సందర్భంగా ఈనాడు జిల్లా నలుమూలల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ విచ్చేసినటువంటి అభిమానులకు ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి దాదాపు ముప్పై సంవత్సరాలు పూర్తయిన ప్రజల లోపల ప్రజల గుండెల్లో అన్న అభిమానాన్ని ఏదైతుందో ఈనాడు ఈ విధంగా ప్రతి సంవత్సరం అభిమానులంతా కూడా పెద్ద ఎత్తున గ్రామ గ్రామాన సత్యమన్న వర్ధంతి ఘనంగా జరుపుకుంటున్నటువంటి సందర్భం మనం అంతా కూడా చూస్తూ ఉన్నాం. ఈ అభిమానం అనేది ఏదో డబ్బులు పెట్టి కొనుక్కుంటే కానీ ఇంకోటి చేస్తే కానీ వచ్చేటటువంటి అభిమానం కాదు. అది సత్యమన్న పేద ప్రజల్లో, బడుగు బలహీన వర్గాల్లో, మరి సమాజంలో ఉన్నటువంటి అసమానతలు ఏవైతున్నాయో అవన్నీ కూడా దూరం చేసి సమాజంలో మరి బీదలు కూడా అన్ని విధాలు కూడా బాగుపడాలి, మరి సమాజంలో వారు కూడా ఒక ప్రత్యేక స్థానాన్ని సంతరించుకునే విధంగా అది ఆర్థికంగా కానీ రాజకీయంగా కానీ మరి ఇతరత్ర మరి ప్ర బీద ప్రజలంతా కూడా బాగుండాలనే ఉద్దేశంతో వారు ఆహర్నిశలు నిరంతరం సమాజ శ్రేయస్సుకు, ప్రజల అభివృద్ధికి, గ్రామాల్లో మరి అందరూ కూడా బాగుండాలనే దృక్పథంతో పనిచేసినటువంటి వ్యక్తి. మరి అలాంటి వ్యక్తి మరి ఈనాడు వారి ఆశయాలు ఏవైతున్నాయో, వారు అనుకున్నటువంటి మరి ఆశయం ఏదైతుందో అది పూర్తిగా పూర్తి చేయడానికి మరి అభిమానులు అదేవిధంగా మేమంతా కూడా కృషి చేస్తూ ఉన్నాం. తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా అన్న ఆశయాన్ని, అన్న అనుకున్నటువంటి పరిస్థితులంతా కూడా కొనసాగించాలి. వాళ్ళంతా కూడా సమాజంలో అసమానతలను తొలగించడానికి మా వంతు ప్రయత్నం ఏదైతుందో తప్పకుండా చేస్తాం. మరి ప్రజలకు అండగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అన్న ఆశయాన్ని తప్పకుండా కొనసాగిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.
మన బడుగు బలహీన వర్గాల పెన్నిధి మన పాలమూరు టైగర్ సత్యమన్న గారి ముప్పై వర్ధంతి సందర్భంగా సత్యమన్న గారి అభిమానులందరూ కూడా అభిమానులు మొత్తం పాలమూరు మొత్తం, అలాగే హైదరాబాద్లో ఉన్న మంచి మంచి మన శ్రీశైలం యాదవ్ గారు కానీ, చాలా మన ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు, మన ఎంఎస్ఆర్ గారు, ఎంఎస్ఆర్తో సహా చాలామంది రాజకీయ నాయకులు, తర్వాత ముడా చైర్మన్ లక్ష్మీనాథ్ గారు, చాలా చాలామంది రాజకీయ ప్రముఖులు కూడా వచ్చి సత్యమన్న గారికి నివాళులర్పించడం జరిగింది. అలాగే సత్యమన్న యొక్క ఆశయం ఏంటంటే బడుగు బలహీన వర్గాల రాజ్యాధికారం. ఆ రాజ్యాధికారం కొరకు మనందరం పోరాడాలి. అంతేగాని సత్యమన్న కొట్లాడిన దానికి ఒక రూపం తేవాలంటే మన రాజకీయాలు నిలబడాలి. కాబోయే రాబోయే స్థానిక ఎన్నికల్లో కానీ రేపు ఎలక్షన్లు ఏదో వచ్చినా కూడా మనం ముందు ఉండాలి. మనలో రాజ్యాధికారం వచ్చినప్పుడే మనలో సమస్యలు తీరుతాయి. అంతేగాని ఏదో వచ్చినాము చేయి కొట్టినాం పోయినామంటే కాదు. సత్యమన్న ఆశయాలు ఏంటంటే బడుగు బలహీన వర్గాల యొక్క సమస్యలు తీర్చే విధంగా ప్రతి ఒక్కరు కూడా తయారు కావాలి. కాబట్టి సత్యమన్న జై సత్యమన్న.